Hi hello నమస్తే, welcome to today tomorrow. This is Kezia. రైతు బిడ్డ తలుచుకుంటే సాధించలేనిదంటూ ఏది ఉండదంటున్నాడు pallavi prashanth. ఒక్క ఛాన్స్ అంటూ బిగ్ బాస్ స్టూడియో ముందు పడిగాపులు కాసిన pallavi prashanth ఏడో సీజన్లో పాల్గొనడమే కాకుండా ఆ సీజన్కు విన్నర్గా నిలిచిన విషయం తెలిసిందే. అయితే షో అయిపోయిన తరువాత చేసిన హంగామా వల్ల జైలుకు కూడా వెళ్ళి వచ్చాడు. తాజాగా ఇతడు Bigg Boss contestant Prince Yawar హీరోగా నటించిన ఓ సినిమా ఈవెంట్కు హాజరయ్యాడు. ఈ సందర్భంగా pallavi prashanth మాట్లాడుతూ, మనల్ని మనం నమ్ముకోవాలి, అలాగే దేవుణ్ణి నమ్మిన వాళ్ళు ఎప్పుడూ చెడిపోరు. ఆ భగవంతుడే కాపాడతాడు. ఏ కష్టంలో ఉన్నా దేవుడే దిక్కనుకుంటే ఆయనే ఏదో ఒక రోజు ఒక రూపంలో వచ్చి మనల్ని కాపాడతాడు. మన వెన్నంటే ఉంటాడు. మనం ముందుకు వెళ్తుంటే ఎన్నో దెబ్బలు తాకుతూ ఉంటాయి. ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా సరే గట్టిగా నిలబడాలి. నేను అలాగే నిలబడ్డాను, అందుకే మీ ముందుకు ఇలా నిలబడ్డాను. మీ ఆశీస్సులు ఉంటే ఇంకా ఎన్ని ఎదురు దెబ్బలు తాకినా సరే అస్సలు భయపడను, వెనక్కు వెళ్ళను, ఇలాగే నిలబడతాను. రైతు బిడ్డ అనుకుంటే ఏదైనా సాధిస్తాడు అని చెప్పాడు. ఇంతలో shivaji పార్లమెంటుకు కూడా వెళ్తాడు అనగా, మీ అందరి ఆశీస్సులు ఉంటే అది కూడా జరుగుతుంది. యువత మేల్కోవాలి, యువత ముందడుగు వేయాలి, అప్పుడే సమాజం బాగుపడుతుంది అని చెప్పుకొచ్చాడు. ప్రశాంత్ మాటల్ని బట్టి చూస్తే జనాలు సపోర్ట్ చేస్తే రాజకీయాల్లోకి రావడం సిద్ధమని చెప్పకనే చెప్పినట్లు తెలుస్తోంది. For more updates please subscribe today tomorrow channel.